నమస్కారం. మీ లైఫ్ స్టైల్ ఛానల్కి హృదయపూర్వక స్వాగతం.
ఈరోజు మనం ఈ వీడియోలో దేవీ నవరాత్రుల్లో అమ్మవారిని శ్రద్ధగా పూజించుకున్నవారు ఉద్వాసన ఎప్పుడు చెప్పాలి అంటే పీఠం ఎప్పుడు కదపాలి, విజయదశమి పండుగను ఎప్పుడు జరుపుకోవాలి, అమ్మవారిని కూర్చోబెట్టుకున్నప్పుడు కలశాన్ని ఏం చేయాలి, అఖండ దీపాన్ని ఎప్పుడు తీయాలి అనే విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏదైనా ఆటంకం వల్ల పూజ చేసుకోలేని వారు కూడా 3 రోజులు చేసినా 5 రోజులు చేసినా సరే దశమి రోజే పీఠాన్ని కదపాలి. 2025 సంవత్సరం అక్టోబర్ 2 దశమి గడియలు ఉన్నాయి. ఆ రోజే విజయదశమి జరుపుకోవాలి. బుధవారం మధ్యాహ్నం 2 గంటల నుంచి గురువారం మధ్యాహ్నం 3 గంటల వరకు దశమి గడియలు ఉన్నాయి. కానీ మనం గురువారం విజయదశమి జరుపుకోవాలి. ఎందుకంటే మనం దశమి గడియలు మాత్రమే కాదు, శ్రవణ నక్షత్రం కూడా చూసుకోవాలి. శ్రవణ నక్షత్రం గురువారం ఉంది కాబట్టి గురువారం విజయదశమి పండుగను జరుపుకోవాలి. గురువారం ఉదయం మామూలుగా పూజ చేసుకొని అమ్మవారికి చీరను కానీ జాకెట్ను కానీ వస్త్రాన్ని తాంబూలంగా సమర్పించాలి. అప్పుడు పీఠం కదుపుకోవాలి. ఉదయం 7 గంటల నుంచి 10 గంటల వరకు దశమి గడియలు బాగున్నాయి. ఆ సమయంలో పూజ అయిన వారు ఆలోపే పీఠాన్ని కదుపుకోవాలి. అప్పుడు కుదరని వారు మధ్యాహ్నం 12 నుంచి 1:30 వరకు కూడా బాగుంది. ఆ సమయంలో కూడా పీఠం కదపవచ్చు. మధ్యాహ్నం తర్వాత కదపకూడదు. సాయంత్రం పీఠం కదపవచ్చు. 5-6 గంటల మధ్యలో పీఠాన్ని కదుపుకోవాలి. ఉద్వాసన చెప్పుకోవాలి. చివరి రోజు అమ్మవారికి మహా నివేదన సమర్పించాలి. అన్ని రకాల పిండి వంటలు నైవేద్యాలు వండి, అంటే అన్నం, పప్పు, చారు ఇలా మహా నైవేద్యాన్ని ఆ తల్లికి చూపించాలి. చివరి రోజు అమ్మవారికి తాంబూలంలో చీర, జాకెట్టు, పసుపు, కుంకుమ, వక్క, గాజులు ఆ తల్లికి తాంబూలం ఇవ్వాలి. ప్రతిరోజు తాంబూలంలో తమలపాకు, వక్కను తాంబూలంగా సమర్పిస్తారు. 2 జాకెట్ పీసులు సమర్పిస్తారు. చీర ఇవ్వలేని వారు 2 జాకెట్లు, డజన్ గాజులు, పసుపు, కుంకుమ, పువ్వులు ఇవ్వవచ్చు. ఇలా అమ్మవారికి సమర్పించిన చీరను మనమే కట్టుకోవాలి. లేదా ఎవరైనా పెద్ద ముత్తైదువు మీ ఇంటికి అనుకోకుండా వస్తే ఆవిడలో అమ్మవారి రూపాన్ని చూసుకొని ఆ తాంబూలాన్ని వారికి ఇవ్వాలి. ఈ చీరను మీరు వాడినట్లయితే పీరియడ్స్ టైంలో వాడకూడదు. గుడికి వెళ్ళినప్పుడు కానీ, వ్రతాలు కానీ, ఒక్క పొద్దు సమయంలో కానీ కట్టుకోవాలి. అంత పవిత్రంగా చీరను చూసుకోవాలి. తాంబూలం ఇచ్చిన తర్వాత మహానివేదన ఇచ్చి మంగళహారతి ఇవ్వాలి. అమ్మవారికి పూజలో ఉపయోగించిన కుంకుమ పెట్టుకొని అక్షింతలు తలపై వేసుకున్న తర్వాత పీఠాన్ని కదపాలి. ఈ పీఠం కదిపేటప్పుడు చాలామందికి ఒక డౌట్ ఉంటుంది. దీపం కొండెక్కక ముందే పీఠం కదపవచ్చా అని చాలామందికి ఒక డౌట్ ఉంటుంది. వీలైనంత వరకు పూజ చేసేటప్పుడు నూనె తక్కువ పోసుకోవాలి. దీపం కొండెక్కిన తర్వాతనే పీఠాన్ని కదపాలి. ఒకవేళ అఖండ దీపం పెట్టుకున్నవారు అఖండ దీపం ఉన్నా కూడా పీఠాన్ని కదపవచ్చు. ఇలా పూజ అయిన తర్వాత పూజ చేసుకున్న ఫోటోని కానీ, విగ్రహాన్ని కానీ, కలశాన్ని కానీ వేటికైతే ప్రాణ ప్రతిష్ఠ చేస్తారో వాటిని 2 చేతులతో పైకి లేపి మళ్ళీ యథాస్థానంలో ఉంచి ఇలా 3 సార్లు పైకి లేపి మళ్ళీ యథాస్థానంలో ఉంచి ఉద్యాపన చదువుకోవాలి. ఇలా 3 సార్లు చదవాలి. ఇలా పూజలో వినియోగించిన గౌరీదేవిని ఫోటోని కానీ, విగ్రహాన్ని కానీ, పీటను కానీ కదపాలి.
ఇలా కదిపేటప్పుడు పెరుగన్నం నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేస్తే చాలా మంచిది. మళ్ళీ తిరిగిరా తల్లి అని పీఠంను కదపాలి. చివరి రోజు మంగళవారం కానీ శుక్రవారం కానీ వస్తే తర్వాతి రోజు పీఠాన్ని కదపాలి. పూజకు వినియోగించినటువంటి పువ్వులు దగ్గరలో ఉన్న నదిలో నిమజ్జనం చేయాలి, లేదా పచ్చని చెట్ల దగ్గర వెయ్యాలి. వాటిని ఎక్కడ పడితే అక్కడ వెయ్యకూడదు. ఎవరు తొక్కని చోట చెట్ల దగ్గర మాత్రమే వెయ్యాలి. విజయదశమి రోజు ముఖ్యమైనటువంటి పని ఏమిటంటే జమ్మి చెట్టుకు పూజ చేయడం. జమ్మి చెట్టు అంటే శమి వృక్షం. జమ్మి చెట్టుకు పూజ దశమి రోజు ఖచ్చితంగా చేసుకోవాలి. ఈ పూజ చేయడం వల్ల విజయం సిద్ధిస్తుంది అని అంటారు. మీకు దగ్గరలో ఉన్న జమ్మి చెట్టు ఉంటే ఆ చెట్టుకు దగ్గరికి వెళ్ళి పూజ చేసుకోవాలి. అలా వీలు కాకపోతే ఆ చెట్టు కొమ్మను తీసుకువచ్చి తులసి మొక్కలో పాతి ఆ జమ్మి చెట్టుకు పూజ చేసుకోవాలి. పురాతన కాలం నుంచి జమ్మి చెట్టును పూజిస్తారు. 9 రోజులు పూజ చేసిన తర్వాత మనం పూజకు వాడినటువంటి కుంకుమను తీసుకొని ఈ కుంకుమను మనం ప్రతిరోజు పెట్టుకోవాలి. నవమి రోజు పూజ చేసిన వాడు దశమి రోజు ఖచ్చితంగా చేయాలి. మీరు బయటకు వెళ్ళవలసి వస్తే పీఠాన్ని ఎప్పుడు పడితే అప్పుడు కదపకూడదు. పండగ రోజు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం, మరి పీఠాన్ని కదిపి వెళ్ళాలా అనే డౌట్ చాలామందికి ఉంటుంది. అమ్మవారిని కూర్చోబెట్టుకున్నప్పుడు పీఠాన్ని కదిపిన తర్వాతనే ఇంట్లో నుంచి బయటకు వెళ్ళాలి. పీఠాన్ని ఎప్పుడు పడితే అప్పుడు కదపకూడదు. ఖచ్చితంగా అమ్మవారి ఫోటోని విజయదశమి రోజే కదపాలి. విజయదశమి రోజు ఉద్వాసన చెప్పిన తర్వాతనే బయటకు వెళ్ళాలి. నవమి దశమి రోజుల్లో పీరియడ్స్ ఆటంకం వస్తే ఎలా చెయ్యాలి అని చాలామందికి డౌట్ ఉంటుంది. మీరు అన్ని రోజులు పూజ చేసుకొని చివరి రోజు పీరియడ్స్ వస్తే మీ భర్తతో కానీ మీ ఇంట్లో పెద్దవాడితో కానీ కదిపించవచ్చు. పీఠం కదపకుండా ఉండకూడదు. అమ్మవారికి వేసినటువంటి నిమ్మకాయల దండను ఇంటి సింహద్వారానికి కట్టుకోవాలి, లేదా నదిలో నిమజ్జనం చేయవచ్చు. కలశం మీద పెట్టినటువంటి బ్లౌజు పీసు మీరే కుట్టించుకోవాలి, ఎవ్వరికీ ఇవ్వకూడదు. కలశం పైన పెట్టినటువంటి కొబ్బరికాయను ప్రసాదంగా ఇంట్లో వాళ్ళందరికీ ఇవ్వాలి. కలశంలోని నీటిని నలుమూలలా చల్లాలి. ఇంట్లో అందరూ చల్లుకోవాలి, లేదా ఎవ్వరు తొక్కని చోట పొయ్యాలి. పీఠం కదిపిన తర్వాత అఖండ దీపం ఎంతవరకు వెలుగుతుందో అంతవరకు అలాగే ఉండాలి. అఖండ దీపం కింద వేసినటువంటి ధాన్యాన్ని నదిలో వెయ్యాలి. అఖండ దీపం కోసం ఉపయోగించినటువంటి ప్రమిదను తిరిగి మళ్ళీ సంవత్సరం వాడుకోవచ్చు. ఈ విధంగా అమ్మవారి ఉద్వాసన చెప్పుకోవాలి. ఈ విధంగా నవరాత్రులు పూజ చేసిన తర్వాత అమ్మవారిని విజయదశమి నాడు ఉద్వాసన చెప్పుకొని పూజను ముగించుకోవాలి. మళ్ళీ తిరిగిరా తల్లి అని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.